వాక్ శారీస్. ఓకే, కంప్లీట్గా పార్టీవేర్ వాక్ శారీస్ అండి. ప్రతి చీరకి బేలా ట్యాగ్ లోగో కార్నర్కి ఖచ్చితంగా వచ్చి తీరుద్ది. ఓకేనా? బ్లౌజ్ పీస్ ఇది. శారీ కాస్ట్ కేవలం 1450 అండి, ఫ్రీ షిప్పింగ్. ఓన్లీ 40 లైక్స్ అండి. Please do more likes. Okay, మీరు లైక్ చేయకపోతే వీడియో స్క్రోలింగ్ అనేది ఆగిపోద్దండి. ఇంకొకటి ఇంటిమేషన్స్ కూడా ఇవ్వదు. ఇలాంటి కలెక్షన్స్ పెట్టినప్పుడు చాలామంది మిస్ అవుతూ ఉంటారు. సో కాబట్టి లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. శారీ అయితే ఇది. Sari cost 1450, free shipping. And last and final అండి. ఈ కలర్ ఏంటో మీరే చెప్పాలి. నాకైతే కలర్ ఏం అర్థం కాలేదు, మీకు అర్థమైతే మీరే చెప్పండి. స్కిన్ టోన్ కలర్ అనొచ్చు, మేబీ అంతే. స్కిన్ టోన్ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ అనొచ్చు. కొంచెం కోరా కలర్స్ ఆ స్టైల్స్ ఉంటుంది. ఇక్కడ ఒక షేడ్ వస్తుంది, ఇక్కడ ఒక షేడ్ వస్తుందండి. ఎంత యూనిక్గా ఉందో పీస్ అయితే మాత్రం. సో బ్యూటిఫుల్ శారీ అండి. కంప్లీట్ ఫ్లోరల్ వస్తుంది అండ్ స్టోన్ వర్క్స్ వస్తాయి. ఓకే, స్టోన్స్ అయితే పోయాయి కాదండి, చాలా బాగుంటుంది క్వాలిటీ. ప్యూర్ సాటిన్ క్రేప్ వస్తుంది. పన్నా కూడా మనకి పెద్ద పన్నా, 5 5 5 6 5 7 వాళ్ళకి కూడా సరిపోద్ది. మొత్తం ఒకేలాగా వస్తుందండి. స్టోన్ వర్క్ అంతా కూడా వస్తుంది శారీస్కి. And classy and unique colour combination. భలే ఉందండి కలర్, చాలా బాగుంది అసలు. మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్ అండి. ఎంత బాగా వచ్చిందో. నాకు ఆ ఫస్ట్ ఫస్ట్ చూపించిన ఆ యాష్ బాగుంది. ప్రతి కలర్ కూడా ఈసారి బాగా వచ్చిందండి. ఎప్పుడు అంటే ఒక్కటి అర దెబ్బేస్తుంది, మిగతావి కొన్ని బాగా వచ్చినా కానీ ఈసారి మటుకు ప్రతి కలర్ కూడా యూనిక్గా ఉంది. కార్నర్కి ఖచ్చితంగా మనకి బేలా ట్యాగ్ లోగో వస్తుందండి. అండ్ బ్లౌజ్ పీస్ ఇది 1450 అండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. వేసుకొని చూపించరా ఎంత బాగుందో చూడండి సారీ. Wow, nice colour అయితే ఇదండి, యూనిక్గా ఉంది colours. 1450 free shipping, AP, Telangana, Chennai, Bengaluru అండి. Other states will charge shipping extra. Maharashtra, Uttar Pradesh, Madhya Pradesh, Pune, Mumbai, Delhi వీళ్ళందరికీ కూడా షిప్పింగ్ అనేది అడిషనల్ అయితే వస్తుంది. సో ఇదండి మన ఫోన్ నెంబర్ 8143140869. ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ చాలామంది టిష్యూస్ అడుగుతున్నారండి. చాలా చాలా మంది టిష్యూస్ అయితే అడుగుతున్నారు. ఈ శారీ టిష్యూ చూడండి, మల్టిపుల్ కలర్స్. ఈ స్కాలప్లో ఈ బోర్డర్ కలర్స్ మారుతాయండి. ఇంకొక పీస్ ఏమో ఉన్నట్టుంది, చూడాలి. Okay, I don't know Hindi ma'am, speak in English or Telugu only.
Next pure handloom Banarasi tissue sari అండి, విత్ కలర్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. శారీ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంది, మామూలుగా లేదు, బీభత్సంగా ఉంది. శారీ చూపిస్తాను, డ్రాప్ చేసి చూపిస్తా చూడండి. లైట్ వెయిట్ అండి, అన్ని 5000 అబోవ్ కాస్ట్లీ శారీస్ అయిన శారీస్. ఇది కూడా చూపిస్తాను చూడండి, నచ్చితే బుక్ చేసుకోండి. శారీస్ అయితే ఉండట్లేదు. కలర్ కాంబినేషన్ బాగుందండి, blue with greenish yellow, blue with greenish yellow colour sari, colour with different colour combination అండి. Pure handloom Banarasi tissue and పన్నా కూడా చాలా పెద్ద పన్నా అండి. ఇలా చూపించడం, పన్నా కూడా చాలా పెద్ద పన్నా. సో ప్యూర్ హ్యాండ్లూమ్ బనారసి టిష్యూ అండి. పెట్టేది టిష్యూ శారీయే, చూపిస్తుంది టిష్యూ శారీయే, మళ్ళీ టిష్యూ శారీస్ లేవా అని అడుగుతున్నారు. Sari combination okay, sari combination మొత్తం అంతా ఈ విధంగా వస్తుందండి. ఓకేనా? రంకా టిష్యూస్ లేవండి, లేవు, ఒక్కటి కూడా లేవు, అన్నీ అయిపోయినాయి అవి. పెద్ద పన్నా అండి, చాలా చాలా బాగుంది శారీ అయితేను. నేను మీకు ఇది డ్రాప్ చేసి కూడా చూపిస్తా. కలర్ శారీ మొత్తం వీవింగే వస్తుందండి, కొంచెం ప్లెయిన్, కొంచెం ఒక హాఫ్ మీటర్ కూడా వచ్చిద్దో రాదో. అండ్ రన్నింగ్లో బ్లౌజ్, హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ వస్తుంది. కావలిస్తే బుక్ చేసుకోండి. ప్లీట్స్ పెట్టుకుంటావా? ఇది శారీ కాస్ట్ 1999కి ఇచ్చేస్తానండి, కేవలం 1999 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నచ్చితే కనుక బుక్ చేసుకోండి. 1999 ఓన్లీ, 1999 అండి. వీడియో చూడండి, ఏమన్నా డౌట్స్ ఉంటే అడగండి, నేను చెప్తాను. బట్ వీడియో చెప్తున్నా చూడండి, టిష్యూ శారీస్ గురించే చెప్తున్నా. చాలు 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 చాలు, ఒక లేయర్ తీసేయి, ఒక లేయర్ వదిలే, లాస్ట్ లేయర్, లాస్ట్ లేయర్.